ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది ప్రేక్షకులు. సో టాపిక్కి వెళ్ళే ముందు బానిసత్వంలో ఉన్న కొందరి గురించి మాట్లాడాలనుకున్నాను. గొర్రెలు జ చాలామంది బానిసత్వంలో ఉన్నారు. కొందరేమో నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత స్వతంత్రులు అయ్యామని అనుకుంటున్నారు. కొందరు ఏమనుకున్నారంటే లేదండి, అప్పుడు గాంధీలు నెహ్రూలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా బ్రిటిష్ తొత్తులే కాబట్టి మాకు స్వతంత్రం రాలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎప్పుడైతే నరేంద్ర మోదీ గారు ఎలక్ట్ అయ్యారో అప్పుడు మాకు స్వతంత్రం వచ్చింది అన్నారు. కానీ కొందరు గొర్రెలు ఈ రోజు కూడా బానిసత్వంలో ఉన్నారండి. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళని ఆత్మీయ తల్లిదండ్రులు అంటారు. క్రిస్టియన్ మిషనరీని పొగుడుతూ ఉంటారు. వాళ్ళు మాకు చదువు నేర్పారు, విద్య నేర్పారు. సర్ప్రైజ్ ఏంటంటే వాడికే విద్య లేదు. మనం పదిహేనో శతాబ్దం బ్రిటిష్కి వెళ్తే అక్కడ స్కూళ్ళు లేవు, చదువు లేదు, తినడానికి తిండి లేదు, ప్లేగు వ్యాధితో లక్షల మంది చచ్చిపోయారు. ఇది చరిత్ర. అంటే కూటికి గతిలేనోడు మనకు అన్నం పెట్టాడు అని బానిసత్వంలో ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. పొద్దున లేస్తే భారతదేశాన్ని తిడుతూ ఉంటారు. భారతదేశాన్ని తిట్టడమే కాదు, భారతీయ చరిత్రని తిడతారు, అందరినీ తిడతారండి. వీళ్ళ దృష్టిలో ఆ బ్రిటిషోడు క్రిస్టియన్ మిషనరీసే గొప్పోళ్ళు, వాడెంత దరిద్రుడైనా. అందుకే అంబేద్కర్ గారు చెప్తారనమాట, ఎవడైతే మతం మారుతాడో వాడు వాడిలో జాతీయతాభావం పోతుంది. సో అర్థమైంది కదా. సో అలాంటి ఒక గొర్రె గురించి నేను ఈరోజు మాట్లాడుతున్నాను కాబట్టి ఈ వీడు ఎంత బానిసత్వంలో ఉన్నాడో చూపెట్టాలని ఇదన్నీ మాట్లాడుతున్నాను. ఇక ఇది పాయింట్ వన్ అండి. ఇక రెండో పాయింట్కి వస్తే, మా వీడియోలలో మీరు చాలామంది వినే ఉంటారు, ఆవు వ్యాసం అంటారు. ఆవు వ్యాసం అంటే ఏం లేదండి, ఒకడున్నాడు, వాడికి ఆవు తప్పించి ఏం తెలీదు. మీరు ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడండి, వాడు తిరిగి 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 ఆవు దగ్గరకు వస్తాడు. పోనీ ఆ ఆవు గురించి అన్న మొత్తం తెలుసా అంటే ఆవు గురించి మొత్తం తెలీదు. వాళ్ళు చెప్పే విధానం ఎట్లుంటుందో నేను ఒక ఉదాహరణ ఇస్తాను. సో మీరు ఈ వ్యక్తిని అడిగారనుకోండి, ఏమండి అగ్రికల్చర్ గురించి చెప్పండి అని అంటే వీళ్ళు మొదలు పెడతారు. పొలం ఉంటుంది, దాన్ని దున్నుతాము, విత్తనాలు వేస్తాము, చెట్లు వచ్చాయి. పక్కన తిరిగి చూస్తే నాకు ఆవు కనిపించింది, ఆవు తెల్లగా ఉంది, ఆవుకు గడ్డేస్తాము, ఆవు పాలిస్తుంది, పాలు కాగబెట్టుకొని నేను తాగుతాను అని ఆవు వ్యాసం మొదలైపోతుంది.
నెక్స్ట్ అన్నాం అనుకోండి, లేదండి ఏరోప్లేన్ గురించి డిస్క్రైబ్ చేయండి. నేను వెళ్తుంటే మనకు ఆకాశం కనిపించిందండి, ఆకాశం మీద చూస్తే ప్లేన్ పోతుంది, ప్లేన్కి రెక్కలు ఉన్నాయి, సౌండ్ వస్తుంది, కానీ కింద చూడంగానే నాకు మళ్ళీ ఒక ఆవు కనిపించిందండి, ఆవు తెల్లగా ఉంది, ఆవుకి గడ్డేశాను, ఆవు పాలిస్తుంది, మళ్ళీ ఆవు వ్యాసం మొదలవుతుంది. వీళ్ళని బైబిల్ గురించి అడిగామనుకోండి, బైబిల్ నుంచి మొదలు పెడతారు. బైబిల్ చదువుతుంటే అక్కడ ఏదో బలిస్తున్నారండి, ఆవు కనిపించింది, ఆవు తెల్లగా ఉంది, ఆవుకు గడ్డేసాం, ఆవుకి పాలిస్తుంది, ఆవు పాలు, ఇలా మొదలవుతుంది. అంటే మీరు ఏ క్వశ్చన్ అడిగినా దేని గురించి వీళ్ళు చెప్తున్నా తిరిగి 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 ఆవు వ్యాసానికి వస్తారు. ఇది ఆవు వ్యాసం. పోతే ఈ క్యాండిడేట్ ఏంటి అని మీరు అడిగితే ఈయన కూడా ఏంటంటే ఎక్కడో మొదలు పెడతాడు. మొదలుపెట్టి ఆర్య ద్రవిడ సిద్ధాంతం, బ్రాహ్మణ ఆర్యులు, ఇన్వేషను, ఇవి మొదలవుతాయి. సో ఎటు పోయినా కూడా తిరిగి తిరిగి ఆర్య ద్రవిడ సిద్ధాంతానికి వస్తుంది. ఇది ఆవు వ్యాసం కథ. మీకు అర్థమై ఉంటుంది నేను చెప్పేది ఏమనుకున్నాను. సో ఈ వ్యక్తి ఈ ఆవు వ్యాసం గురించి మళ్ళీ చెప్తున్నాడు. యాక్చువల్గా అయితే ఈ వీడియో గురించి కౌంటర్ మా కిరణ్ ఇవ్వాలి. సో కిరణ్ కొంచెం బిజీగా ఉండడం వల్ల నేనేం చేశానంటే ఆ బాధ్యతని నా మీద తీసుకున్నాను. పోతే నా వర్షన్లో నేను చెప్తాను, కిరణ్ వర్షన్లో చెప్పను. సో వీళ్ళేమంటారంటే ఒక వీడియో చేసినట్టున్నారు నిన్ననే. ఈ వ్యక్తి there is no evidence అంటే ఎవిడెన్స్ ఉంది అని, అప్పడుగు అప్పడగు అప్పడగు అంటే ఏం లేదండి, తండ్రిని అంటారు. అప్పడగు దగ్గర అప్పు కనిపిస్తుంది. ఇలాంటి మనిషి ఏ నేనేం చెప్పదలుచుకోలేదు, మీరు అర్థం చేసుకొని ఉంటారు. ఆవు వ్యాసం గురించి మళ్ళీ మొదలుపెట్టాడు. సో మొదలుపెట్టి ఎనిమిది వేల సంవత్సరాల క్రితం, అంటే ఎనిమిది వేల సంవత్సరాలు కూడా కాదు, ఎనిమిది వేల బిఫోర్ కామన్ ఎరాలో ఎలమో ద్రవిడియన్ ఇన్వేషన్ జరిగింది. ఎక్కడికి? ఈ సింధు సరస్వతి నాగరికతకి. అక్కడ వాళ్ళు సెటిల్ అయ్యారు. అంటే ఈ సింధు సరస్వతి నాగరికత అంతా కూడా ద్రవిడియన్ సిద్ధాంతం అని చెప్పదలుచుకున్నాడు. మళ్ళీ నాలుగు వేల బిఫోర్ కామన్ ఎరా అక్కడి నుంచి, అంటే ఆర్యులు వచ్చారు కాబట్టి నాలుగు వేల బిఫోర్ కామన్ ఎరాకి వాళ్ళు తోసేయబడి కిందికి వచ్చారు అని చెప్తున్నారు. ఇదే వ్యక్తి Aryan invasion fifteen hundred before common era అని చెప్పాడు. ఇప్పుడు నాలుగు వేల బిఫోర్ కామన్ ఎరా అని చెప్తున్నాడు. సో ఎక్కడా కూడా ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదండి. ఏది నోటికొస్తే అది వాగడము, ఏది తోస్తే అది చెప్పేయడము, గోబెల్స్ ప్రచారం.
సరే, ఒకవేళ అనుకుందామండి ఎనిమిది వేల బిఫోర్ కామన్ ఎరాకే ఎలమో ద్రవిడియన్స్ అనే వాళ్ళు అక్కడ ఉన్నారు ఎక్కడో, వాళ్ళు సర సింధు సరస్వతిని ఇన్వైట్ చేశారు. సో బైబిల్ ఎగిరిపోయిందా? ఎందుకంటే బైబిల్లో నాలుగు వేల నాలుగు బిఫోర్ కామన్ ఎరాలో సృష్టి జరిగింది, ఆడాం పుట్టాడని చాలామంది స్కాలర్స్ చెప్పారు. వీళ్ళు దాన్ని ఒప్పుకోరు. సరే ఒప్పుకోరా, నువ్వన్న టైం చెప్పొచ్చుగా అంటే ఒక అక్షరానికి ఇంకో అక్షరానికి మధ్యలో కోట్ల సంవత్సరాలని పెట్టేస్తారు. దానికి ఆధారం ఉందంటే లేదు. ఇలా ఉంటుంది. సరే, ఇప్పుడు వచ్చారనుకుందాం ఎనిమిది వేల బిఫోర్ కామన్ ఎరా. మరి నోవా ఏదో ముంచేశాడుగా, అంటే నోవా టైంలో మునిగిపోయింది కదా ప్రపంచం అంతా, అది ఎప్పుడు జరిగింది అంటే ఎనిమిది వేలు అంటారు. అంటే మరి ఈ ద్ర ఎలమో ద్రవిడియట్స్ వస్తుంటేనే మొత్తం మునిగిపోయిందా? మొత్తం ప్రపంచం మునిగిపోయిందా? మునిగిపోతే వాళ్ళు ఎట్లా వచ్చారు? ఇది ఇంకో క్వశ్చన్. ఇది నాకైతే అర్థం కావట్లేదు. ప్రేక్షకులు మీకేమన్నా అర్థం అయితే కంపల్సరీగా కామెంట్ రూపంలో పెట్టండి. సో ఈ ఎలమో ద్రవిడియన్ థియరీ గురించి ఎవరో ప్రతిపాదించారు. దీనికి ఇంతవరకు అనా పైసా ఆధారము లేదు, దీన్ని ఎవ్వరూ ఒప్పుకోలేదు. అది ఉన్నా కూడా మూడు వేలు నాలుగు వేలు బిఫోర్ కామన్ ఎరా అని చెప్తారు. మరి ఎనిమిది వేల బిఫోర్ కామన్ ఎరా ఈ వ్యక్తి ఏడికెని పట్టుకొచ్చాడో మీకు అర్థమైతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే అర్థం కాదు, ఎందుకంటే నోటికొచ్చింది వాగి జనాల్ని మభ్యపెట్టడం, తప్పుదారి పట్టించడం ఈయనకున్న నైపుణ్యత. సరే, ఇక నెక్స్ట్ అనుకుందాం, వచ్చారు. మరి ఆర్యన్ ద్రవిడన్ ఎక్కడ జరిగింది అని అంటే ఆర్య ద్రవిడన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు ఒకసారి, పద్దెనిమిది వందలు అన్నారు ఒకసారి. వీళ్ళ ఛానల్లో కూర్చున్న ఇంకో వ్యక్తి నవీన్ అని ఉంటాడు. ఈయన ఆర్య ద్రవిడ సిద్ధాంత అంటే ఇన్వేషనే జరగలేదు, ఆ నది ఎండిపోయిన తర్వాత వీళ్ళు కిందికి వచ్చేస్తే వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకున్నారని ఆ నవీన్ వడ్డీ ఆయన చెప్పాడు. సో వీళ్ళు ఏ పూటకి ఏం మాట్లాడతారో మనకు తెలియదండి. మీరు దయచేసి మీకు అర్థమైతే నాకు చెప్పండి. ఇంకోటి, ఆర్య ద్రవిడన్ సిద్ధాంతం గురించి చాలా గొప్పగా చెప్తారు వీళ్ళు. ఆ హిందూకుష్ ఏదైతే పర్వతాలు ఉంటాయో అవి చాలా హైట్లో ఉంటాయండి. అక్కడ నుంచి గుర్రాలల్లో రావచ్చేమో, కానీ రథాలు కట్టుకొని రావడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే ఆ టెరైన్ ఎట్లుంటుందంటే ఈ రోజుకి కూడా సరైన వ్యక్తి గైడ్ చేయకుంటే, జీపీఎస్ లేకుంటే ఈ రోజు కూడా కార్లు కూడా రాలేము మనం. రోడ్లు కూడా వేశారు, అప్పటి కూడా రాలేమండి. కానీ ఈయన ఏం చెప్తున్నాడు, ఆర్యన్ ఇన్వేషన్ జరిగింది, ఎవరో వచ్చేశారు, అదేదో పక్కింట్లోంచి నా ఇంట్లోకి వచ్చినట్టు. ఇవన్నీ అబద్ధాలు ఆడతారండి. ఆ టెరైన్ ఇంపాసిబుల్ అన్నమాట.
ఏది ఈ రథాలలో రావడం ఇంపాసిబుల్, ఇంపాసిబుల్ ఈ రోజుకి కూడా. ఆ రోజు వచ్చారు పదిహేను వందల అంటే పదిహేను వందల బిఫోర్ కామన్ ఎరాలో అంటేనే చెవులో కాలీఫ్లవర్ పెట్టుకున్నట్టు. సో ఇవన్నీ చెప్పారు. సరే భయ్, ఎనిమిది వేల బిఫోర్ కామన్ ఎరాకి ద్రవిడో ఎలమైట్లు వచ్చారు, తర్వాత ఆర్యులు వచ్చారు, అంటే ఒక పదివేల సంవత్సరాలు వేసుకుందాం. మరి నర్మదా నది దగ్గర నర్మదా మ్యాను ఐదు నుంచి ఆరు లక్షల సంవత్సరాల క్రితం ఎక్కడి నుంచి వచ్చాడు? నర్మదా మ్యాన్ ఉన్నాడు కదా, మనం ఒకటి చూపెట్టాము. ఐదు నుంచి ఆరు లక్షల సంవత్సరానికి ఈయన ఎట్లొచ్చాడు? Question mark. Bhimbetka కేవ్లో దాదాపు ముప్పై వేల సంవత్సరాల క్రితం కేవ్ పెయింటింగ్స్ వేశారు. ఎవరు వేశారు? ఎందుకంటే అంతకుముందు మానవులే లేరుగా. మహారాష్ట్రలో రాక్ పెయింటింగ్స్ ఉన్నాయి, రాక్ ఆర్ట్స్ ఉన్నాయి. ఇది కొంకణ్ ప్రాంతంలో ఉంటుందండి. ఇది కూడా ఇరవై నుంచి ముప్పై వేల సంవత్సరాల పూర్వంది. యునెస్కో హెరిటేజ్ సైట్ ఇది, ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా ఇరవై నుంచి ముప్పై వేల సంవత్సరాలు. వీటిని ఎవరు గీశారు? Question mark. అంటే మనుషులే లేరు కదా. ద్రవిడియన్స్ బయట నుంచి వచ్చారు, ఆర్యులు బయట నుంచి వచ్చారు, పదివేల సంవత్సరాలు. కానీ ముప్పై వేల సంవత్సరాల క్రితం భీంబెట్కా రాక్ కేవ్ పెయింటింగ్స్ ఎవరేశారు? రాక్ ఆర్ట్స్ ఎవరు గీశారు? ఇప్పుడు గుర్రాలు జంతువులు అయితే గివ్వలే గీయలేదు కదా. సో ఇది కన్ఫ్యూషన్. మరి ఎవరేశారు? నువ్వేమన్నా ఉన్నావా? నువ్వు వచ్చేసావా? సో ఇలా ఉంటుందండి. ఇదే కాకుండా పుం పుంపుహార్ అంటారు, తమిళనాడులో ఉన్న సివిలైజేషన్. ఇది కూడా ఓల్డెస్ట్ అండి, seven to eight thousand years old. అంటే సింధు సరస్వతి నాగరికత ఎంత పురాతనమైనదో దక్షిణ భారతదేశంలో ఉన్న పూంపుహార్ కానీ ఇతర సివిలైజేషన్స్ కూడా అంతే ఏన్షియంట్. మరి నాలుగు వేల బిఫోర్ కామన్ ఎరాలో ఈ ద్రవిడులు కిందికి వస్తే ఈ పూంపుహార్ సివిలైజేషన్ని ఎవరు స్థాపించారు? ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్. విజ్ఞులైన వాళ్ళు దీనికి జవాబులు చెప్పండి. సో నేను ఒకటే చెప్తానండి, ఇలాంటి మూర్ఖులను ఫాలో చేయడం ఆపేయండి. ఇలాంటి మూర్ఖులను ఫాలో చేస్తే మీరు కూడా మూర్ఖులే తయారవుతారు. సో ఈ వ్యక్తి ఇంత గోబెల్స్ ప్రచారం చేస్తున్నాడు కదా, ఈ గోబెల్స్ ప్రచారాన్ని ఆపేసి నిజాలు మాట్లాడడం నేర్చుకో. నీకే చెప్తున్నా, నిజాలు మాట్లాడడం నేర్చుకో. నిజాలు మాట్లాడితే నీతో డిబేట్ చేస్తారు ఎవరైనా కూడా. డిబేట్కి కూడా రావు. మా కిరణ్ ఎన్నోసార్లు పిలిచాడు, డిబేట్కి కూడా రారండి వీళ్ళు.
వీళ్ళు గోబెల్స్ ప్రచారం చేసి జనాల్ని మభ్యపెడతారు. వీళ్ళ వీడియో కింద నువ్వు గ్రేట్ అన్నా, నువ్వు తోపన్నా, నువ్వు తురుమన్నా అని ఈ గొర్రెలు కామెంట్లు పెడతాయి. వాళ్ళకు వీడు చెప్పింది అర్థం కాదు, బైబిల్ అర్థం కాదు. ఏమనంటే ఆవు వ్యాసం. సో ప్రేక్షకులు అది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ్.